మిత్రులకి అందరికీ నమస్కారం. నేను D Subbarao, one M E O one, Kamavarapukota. ఈరోజు పీజీఆర్ఎస్లో ఉండి రెండు గంటల తర్వాత ఆఫీస్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి హర్షిత పాఠశాలకు సంబంధించినటువంటి టీసీలు కూడాను నాకు ఏమని చెప్పేసి గౌరవ విద్యాశాఖ అధికారి వారు ఆదేశించున్నారు. కావున వచ్చిన తర్వాత దాదాపు పది నుంచి పదిహేను మందికి టీసీలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో ఎవరో ఒకతను వచ్చేసి సంతకం, గెజిటెడ్ సంతకం కావాలని చెప్పి అడగటం జరిగింది. సో నేను సంతకాలు పెడతాను, బిజీగా ఉన్నాను, గెజిటెడ్ సంతకం ఎవరైనా పెట్టవచ్చు, మీరు బయట ఏ హెడ్ మాస్టర్ అయినా పెట్టవచ్చు అన్నాను. లేదు కాసేపు ఆగండి పరిశీలించి పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆయన నేను ఏదో డబ్బులు డిమాండ్ చేసినట్లు ఆయన సోషల్ మీడియాలో మరి వీడియోలు రాసినట్లు తెలియ తెలిసింది. అది వందకు వంద శాతం అవాస్తవం. నేను ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయను. నేను ఎప్పుడు కూడాను ఎవరు వచ్చినా సరే వాళ్ళందరినీ పిలిపించి అన్ని పనులు చేస్తాను నేను. కానీ మరి సోషల్ మీడియాలో ఈ రకంగా మరి అవాస్తవాలు రాయటం అనేది చాలా బాధాకరం. నేనైతే ఎవరి దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా ఇప్పుడు అడగను, ఈ రోజు కూడా అడగలేదు. ఆయన మరి సంతకం పెట్టలేదని అలా ఇవ్వటం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఇది వందకు వంద శాతం అవాస్తవం, దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. దయచేసి మీరు అందరూ కూడా గమనించగలరని చెప్పి కోరుతున్నాను. Thank you అండి.